ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొత్తంలో పన్నెండు రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా పన్నెండు రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిష పరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిది అనమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా మన అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ ఒకటి నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులను తీసుకున్నట్లయితే సంవత్సరం two thousand twenty six starting నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి నూను రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు మీనరాశి మీనరాశి వాళ్ళ విషయాన్ని తీసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా మీనరాశి వారిలో అందరికీ కూడా ఈ యొక్క కెరీర్కి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఆర్థిక విషయాలకు సంబంధించి, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, అంతేకాకుండా ప్రయాణాలకు సంబంధించి, విద్య, సంతానం, అలాగే భాగస్వామి వ్యవహారాలు, అంతేకాకుండా ఈ యొక్క వివాహం మొదలైన విషయాలకు సంబంధించిన విషయాలని దృష్టిలోకి తీసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క లగ్నాధిపతి రాజ్యాధిపతి అయిన గురుడు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా వీరికి మొదటి ఆరు నెలలు కూడా ముఖ్యంగా వీరికి ఈ యొక్క చతుర్థ స్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. అందులో కూడా మొదటి మూడు నెలలు రిట్రాగ్రేషన్లో ఉండడం అనేది మార్చి దాకా జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో వీరికి వృత్తికి సంబంధించిన విషయాలలోనూ, వృత్తిపరమైన విషయాలు, వ్యక్తిగత విషయాలు, గృహ వాహన సౌఖ్యాలు, తల్లి మొదలైన విషయాల్లో అస్వతంత్ర భావన, అంటే వీటన్నిటి విషయాల్లోనూ ఎక్కువ ఫోకస్ చేయవలసిన పరిస్థితి. అంటే వృత్తితో పాటుగా తల్లి, గృహ వాహనాలు, స్థిరాస్తులు, ముఖ్యంగా వృత్తి.
వ్యక్తిగత విషయాలు, వీటికి సంబంధించి అధిక శాతం దృష్టి కేటాయించే సమయంగా, వాటి గురించి రీథింక్ చేసే సమయంగా, వాటి విషయంలో కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లో, వాటికి సంబంధించిన అభివృద్ధి విషయాల్లో అధిక శాతం దృష్టి కేటాయిస్తారు మొదటి మూడు నెలలు. తర్వాత వాటికి సంబంధించిన విషయాల్లో కొంత ముందుకు వెళ్ళడం, ముందుకు జరుగుతాయి పనులు. అంటే గృహ వాహనాలకు సంబంధించి కానీ, లేకపోతే మీ సంబంధించిన కెరీర్కి సంబంధించిన విషయాల్లో మీ ప్లాన్స్ కానీ, ప్రణాళికలు కానీ, తర్వాత కుటుంబ సభ్యులతో మీ యొక్క అనుబంధాలు కానీ మొదలైన విషయాల్లో కొంతవరకు ముందుకు జరిగిన, ముఖ్యంగా పంచమ స్థానంలోకి ఉచ్చరాశిలోకి గురుగ్రహం ప్రవేశించడం బట్టి లగ్నాధిపతి రాజ్యాధిపతి అయిన గురుడు ఎప్పుడైతే పంచమ రాశిలోకి ఉచ్చ స్థానంలో ప్రవేశించడం జరుగుతుందో మీ ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా వ్యక్తిగతంగా అభివృద్ధికరంగా ముందుకు సాగుతారు. ఆశించిన లాభాలని పొందడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీకు ఎదురు చూసిన విషయాల్లో ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది కనబడుతోంది. వృత్తిపరంగా కీలక నిర్ణయాలు తీసుకుంటాం, ఆ వృత్తిపరంగా అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు మొదలైనవన్నీ కూడా మీకు జూన్ దాకా ఏర్పడినా కూడా వృత్తి, ఖర్చులు, కుటుంబ వ్యవహారాల్లో సంబంధించిన విషయాల్లో మీకు అనుకూలతలు ఏర్పడినా కూడా జూన్ వరకు, జూన్ దగ్గర నుంచి అక్టోబర్ దాకా ఉన్న సమయంలో వాటికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వాటికి సంబంధించిన అభివృద్ధి, వాటికి సంబంధించిన లాభాలు, వ్యక్తిగత అభివృద్ధి, వ్యక్తిగతంగా మీరు తీసుకునే మీకు సంబంధించిన కేర్ విషయాలు, అలాగే బా మీకు ఆర్థిక సంబంధమైన అంశాలు, దూర ప్రయాణాలు, ఉన్నత విద్య మొదలైన విషయాలు, ఆధ్యాత్మిక ఆలోచనలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే విషయాలు. ఫైనాన్షియల్ డెవలప్మెంట్కి సంబంధించిన సమయంగా కూడా మనం దీన్ని భావించవచ్చు. అంటే ముఖ్యంగా ఈ యొక్క జూన్ నుంచి అక్టోబర్ దాకా. నవంబర్ డిసెంబర్ సమయంలో గురుడు ఎప్పుడైతే షష్ఠ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుందో ప్రత్యర్థుల మీద విజయం సాధిస్తారు, నైపుణ్యాలను పెంపొందించుకుంటారు, రుణాలు తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే ఆరోగ్య విషయం మీద, ఇమ్యూనిటీ పవర్ని పెంపొందించుకోవడం మీద శ్రద్ధ వహిస్తూ ముందుకు పెడతారు. వ్యక్తిగత జీవనంలో మార్పులు చేసుకుంటూ దైనందిన జీవితంలో మార్పుల కొరకు ప్రయత్నాలు చేస్తారు, దినచర్యలో మార్పులు చేస్తారు, ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుంటూ ముందుకు పెడతారు. వృత్తిపరమైన అభివృద్ధి ఆనందాన్ని ఇస్తుంది. కెరీర్ పరంగా మీరు తీసుకునే స్టెప్పులు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత పెంపొందించుకుంటారు. దాంతోపాటుగా ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా అది మనశ్శాంతి పరంగానే మీకు ముందుకు వెళ్ళడానికి అవకాశం, మంచి ఖర్చులు చేయడానికి అవకాశం అనేది కనబడుతుంది. ఇక శని భగవానుడు ఎప్పుడైతే జన్మరాశిలో ఉండడం జరుగుతుందో ఓ పక్కన ఏలినాటి శని ప్రభావం కూడా ఉండడం వల్ల ప్రతి విషయంలోనూ ఆలస్యాలు, అదేవిధంగా ఆటంకాలు, చేస్తున్న పనుల్లో చికాకులు మొదలైనవన్నీ ఉన్నప్పటికీ కూడా అలాంటి వాటన్నింటినీ అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేస్తారు. ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యక్తుల యొక్క సహకారం ఆశించిన స్థాయిలో లేకపోయినా మీ యొక్క ఎఫర్ట్స్ ఉపయోగిస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు విశేషంగా కృషి చేస్తారు. అలాగే దగ్గర ప్రయాణాలకు అవకాశం అనేది ఒకటి ఉంది. దాంతోపాటుగా భాగస్వామి వ్యవహారాల మీద అధికంగా దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. కెరీర్ పరంగా కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఏవి ఎలా ఉన్నప్పటికీ కూడా అధిక శ్రమతో, ఒత్తిడితో మొత్తానికి విజయావకాశాలు పొందే అవకాశమే కనబడుతుంది. అంటే వృత్తిపరంగా గృహానికి వాహన సంబంధించిన విషయాల్లోనూ, వృత్తికి సంబంధించిన విషయాల్లోనూ, కెరీర్కి సంబంధించిన విషయాల్లోనూ మీకు శ్రమ, ఛాలెంజెస్ మొదలైనవన్నీ ఎదురవుతున్నా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ చివరికి విజయ సాధనతోనే ఒత్తిడి, అధిక ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా దాన్ని అధిగమిస్తూ అనుకున్న విషయాల్లో లాభదాయకంగా ముందుకు వెళ్ళడానికి విశేషమైన శ్రమతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఇక రాహుకేతువుల విషయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాహుకేతువులు ఎప్పుడైతే మనకి వ్యయ స్థానంలోనూ షష్ఠ స్థానంలో ప్రయాణం చేయడం జరుగుతుందో ముఖ్యంగా ఈ సమయంలో అనవసరమైన ఖర్చులకి, అనవసరమైన ప్రయాణాలకి, వృధా ఖర్చులకి అవకాశం ఉండే సమయంగా కూడా దీన్ని భావించవచ్చు. వ్యక్తులు ఆశ పెట్టి అనవసరమైన వాటిల్లో మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు, అనవసరమైన పెట్టుబడులు పెట్టించే అవకాశాలకు కూడా అవకాశం కనబడుతుంది. కనుక వీలైనంత వరకు ఆ విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. పెట్టుబడులు పెట్టేప్పుడు ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకోవాలి. వృధా ఖర్చులను నియంత్రించాలి. ప్రయాణాల విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. దూర ప్రయాణాలు చాలా వరకు లాభించే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే దాంతోపాటుగా రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. విద్యార్థులు ముఖ్యంగా కాంపిటేటివ్ స్పిరిట్స్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళాలి. రోగ నిరోధక శక్తితో పాటుగా పూర్వపు రుణాలు ఏదైనా ఉన్నా వాటిని చెల్లించే ప్రయత్నాలు చేయాలి. మొదలైనవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి అనుకూలతలు అనేవి ఏర్పడే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ మీన రాశి వాళ్ళకి సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం వల్ల ప్రతి దాంట్లోనూ అధిక ఒత్తిడి ఉన్నప్పటికీ, ప్రతి పనిలోనూ ఆలస్యాలు, ఆటంకాలు లాంటివి ఎదురవుతున్నప్పటికీ, కెరీర్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీరు పెట్టుకున్న ప్రణాళికల విషయంలో కావచ్చు, వ్యూహాత్మకంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా అధిక ఒత్తిడిని అధిగమిస్తూ మొత్తానికి విజయ సాధనతో ముందుకు వెళ్ళడానికి మీకు అన్ని విధాల అనుకూలతలు అనేవి, గురుబలం అనేది చాలా అధికంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే మీ ఆలోచనలు, మీరు తీసుకున్న నిర్ణయాలు, భాగస్వామి వ్యవహారాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆలోచన పరంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా మనం ఈ మొత్తానికి ఈ యొక్క విద్యార్థుల దగ్గర నుంచి మనం ఈ యొక్క మీడియా రంగం వారి దాకా మొత్తం అందరికీ ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అన్న విషయాన్ని కనుక పరిగణలోకి తీసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సంవత్సరం విద్యాపరంగా అనుకూలంగా ఉండే అవకాశమే కనబడుతుంది. విద్యార్థులకు, అలాగే ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా కొంతవరకు అనుకూలంగా ఉండే అవకాశమే కనబడుతుంది. అధిక ఒత్తిడిని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. ముఖ్యంగా యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం, అనవసర ఖర్చుల్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. అదేవిధంగా ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు లాంటివి చేయాలి. ఇక ఈ యొక్క స్త్రీలకి, అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి, కళారంగంలో ఉండే వాళ్ళకు కూడా అనుకూలమైన సమయంగానే దీన్ని భావన చేయొచ్చు. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉండే సమయంగానే భావించవచ్చు. ముఖ్యంగా ఇక మీడియా రంగం వారికి సామాన్యంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. ఎలా చూసినా కూడా మొత్తానికి ఎదురవుతున్న చికాకుల్ని అధిగమిస్తూ, అధిక ఒత్తిడిని అధిగమిస్తూ, వ్యాయామం, ప్రాణాయామం లాంటివి చేస్తూ, అలాగే రోగనిరోధక శక్తిని పెంపొందించుకుంటూ, అనవసరమైన వ్యయాలను నియంత్రించుకుంటూ, సరైన ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలలో మంచి విజయాన్ని సాధిస్తూ కెరీర్ పరంగా ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉండే అవకాశం అనేది మీన రాశి వాళ్ళకి కనబడుతున్నాయి. ఇప్పుడు మనం ఈ పన్నెండు రాసుల వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు, అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.